సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు నేను చాలా అత్యద్భుతమైనటువంటి మహా పవర్ గల్లా మంచి పవర్ఫుల్ మరి తాంత్రిక మంత్ర యంత్ర ప్రయోగ విధానంలోనే చాలా అత్యద్భుతమైనటువంటి మంత్రం అండి. దీన్ని తెలుగు శాబర మంత్రం అని కూడా అంటారు. దీనికి సంబంధించినటువంటి చాలా అతి రహస్యమైనటువంటి నిగూఢమైనటువంటి అక్షర అక్షరాలు సంధించి బంధించి రాయడం జరుగుతుంది. ఇది మరి పూర్వీకులైనటువంటి మరి గురు గోరఖనాథు, గురు మచ్చింద్రనాథ్ కాలంలో ఉద్భవించినటువంటి మంత్రం ఈ మంత్రం. దీన్నే తెలుగు కాలభైరవ రక్షణ శాబర మంత్రం అని కూడా అంటాము. మరి కొన్ని మంత్రాలు సిద్ధించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆ మంత్రాలు సిద్ధించే ఉంటాయి. మరి కాబట్టి వాటిని ఏమైనా మనం చదువుకుంటే సరిపోతుంది. ఒకటి నుంచి ఐదు సార్లు మనం ఉదయం లేవగానే బ్రహ్మగడిలో మూడు గంటల నుంచి ఐదు గంటల ప్రాంతంలో లేచి చదువుకుంటే సరిపోతుంది. కనుక మరి మీరు సాధక ప్రియులు, సాధకోత్తములు మా దగ్గరికి వచ్చి ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకోవాల్సిన అవసరం కూడా ఏమి లేదు. ఎందుకంటే ఈ మంత్రాన్ని ప్రజా క్షేమం గురించి, సాధకుల యొక్క క్షేమం గురించి చెప్పాలని చెప్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రాన్ని నోటికి పట్టించుకొని ఉచ్చరించటం వస్తే సరిపోతుంది. మనం ఒకసారి ఒక ఐదు సార్లు మన మనసులో ఈ మంత్రాన్ని అనుకోవడం ద్వారా చాలా చాలా అద్భుతంగా మనకు ఆ రోజు మొత్తం కూడా రక్షణ వలయంగా ఈ మంత్రం ఉండడం జరుగుతుంది. కనుక మరి ఈ మంత్రాన్ని ఒకసారి చదువుతాను, వినండి. ఓం నమో రక్షో రక్ష మహావీర్ కాలఘోరా భైరవ్ పల్వహానే రక్షా కరే వజ్రసిదై ఏడిసే చోటి చోటిసే ఏడి వజ్రసిదై నిర్జార్ జడే టమ్ టమ్ టమ్. చాలా అద్భుతమైనటువంటి మంత్రం ఈ మంత్రం, కాలభైరవుని యొక్క మంత్రం, రక్షా మంత్రం మనిషికి. మళ్ళొక్కసారి చెప్తా వినండి. ఓం నమో రక్షో రక్ష మహావీర్ కాలఘోరా భైరవ్ పల్వహానే రక్షాకరే వజ్రసిదయి ఎడిసే చోటి చోటిసే ఏడి వజ్రసిదై నిర్జార్ జడే టమ్ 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 టమ్. చాలా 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 విశిష్టమైనటువంటి రక్షణ మంత్రం ఇది, కాలభైరవ రక్షణ మంత్రం. ఈ రక్షణ మంత్రాన్ని ఎవరైతే మరి నేర్చుకొని నోటి ఉచ్చారణ చేసుకుంటూ ఉంటారో వాళ్ళ దగ్గరికి ఎలాంటి భూత ప్రేత పిశాచులు కానీ, శక్తులు కానీ, చెడుబాటు కానీ, చెల్లంగి కానీ, ఎలాంటి కట్లు కానీ పడవు. ఎటువంటి మరి సూక్ష్మమైనటువంటి అతి సూక్ష్మమైనటువంటి పంచభూతాల మిళితమై తిరుగుతున్నటువంటి మరి హానికరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి శక్తి యొక్క ప్రభావం కూడా మనిషి మీద పడదు. శత్రు యొక్క చూపు పడదు, నరదిష్టి కూడా తగలదు, ప్రజాదెబ్బ కూడా తగలదు. కనుక ఈ మంత్రాన్ని మరి మా దగ్గరకు వచ్చి గురు సుముఖత, గురువు సమక్షంలో గురుముఖతగా తీసుకోవాల్సిన అవసరం ఏమి లేదు. ఇది మీరు ఎందుకంటే ఈ మంత్రం ఆల్రెడీ సిద్ధింపబడినటువంటి మంత్రాలు ఉంటాయి. శాబర మంత్రాలలో చాలా వరకు సిద్ధింపబడిన మంత్రాలు ఉంటాయి, కొన్ని సిద్ధింప చేసుకోవాల్సిన మంత్రాలు ఉంటాయి. కాబట్టి మేము ఏ మంత్రానికి ఆ ప్రయోగ తాంత్రిక విధానం చెప్తూ ఉంటాం.
మా దగ్గరికి రావాల్సిన వాటికి మా దగ్గరికి వచ్చి గురువు సుముఖ గురుముఖత గురు సమక్షంలో తీసుకోమని చెబుతాము. మా దగ్గరికి రావాల్సిన అవసరం లేనటువంటి మంత్రాలకు సొంతగా మీరు చేసుకోమని చెబుతూ ఉంటాము. కనుక ఈ మంత్రాలు మీరు స్వతహాగా మీరు చేసుకోవచ్చు. ఆల్రెడీ సిద్ధించిన మంత్రం ఇది. దీన్ని చదువుకొని మీ శరీరానికి ప్రతిరోజు ఐదు సార్లు చదువుకోవడం వలన ఆ రోజు మొత్తం మీకు రక్షణ కవచం లెక్క ఇది ఉపయోగపడుతుంది మంత్రం. కాబట్టి సాధక ప్రియులు అర్థం చేసుకొని ఈ మంత్రాన్ని మరి కాగితం మీద రాసుకొని ప్రతిరోజు బ్రహ్మగదిలో లేచి చదువుకొని సాధన చేసుకొని మరి మీకు రక్షణ ఉంచుకుంటారని ఆశిస్తున్న. ఓం నమః శివాయ.